నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత ఏడు భాగాలుగా ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా రిలీజ్ చేసిన తెలుగు అకాడమీ ఈ యొక్క టెక్స్ట్ బుక్ నుండి విద్యా దృక్పథాలు అనే లెసన్ గురించి నేర్చుకుంటూ ఉన్నాం. ఈ ఫస్ట్ లెసన్లో ఇప్పుడు ఎనిమిదవ భాగంలో ఉన్నాం. ఈ ఎనిమిదవ భాగంలో ఆధునిక యుగంలో విద్యా విధానం, ఇందులో స్వాతంత్రానికి పూర్వం భారతదేశ విద్య ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. ఈ వీడియోలు తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Kings D S C YouTube channel. Lesson చూసినట్లయితే ఆధునిక యుగంలో విద్యా విధానం, ఇందులో స్వాతంత్రానికి పూర్వం భారతదేశంలో విద్య, స్వాతంత్రం తరువాత విద్యా పరిణామాలు, ఈ రెండు అంశాల గురించి నేర్చుకుందాం. ఈ యొక్క విభాగంలో స్వాతంత్రానికి పూర్వం భారతదేశంలో విద్య ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక్కడ బ్రిటిష్ వారు తూర్పు ఇండియా వర్తక సంఘం ద్వారా తూర్పు ఇండియా వర్తక సంఘం ద్వారా భారతదేశంలో వ్యాపారాన్ని ప్రారంభించారు. తూర్పు ఇండియా వర్తక సంఘం ద్వారా బ్రిటిష్ వారు భారతదేశంలో వ్యాపారాన్ని ప్రారంభించారు. ఇక్కడ బ్రిటిష్ రాజ్య స్థాపన ప్లాసీ యుద్ధంతో మొదలైంది. ఈ ప్లాసీ యుద్ధం ఎప్పుడు జరిగింది? పదిహేడు వందల యాభై ఏడో సంవత్సరంలో ప్లాసీ యుద్ధం జరిగింది. ఈ ప్లాసీ యుద్ధంతో బ్రిటిష్ రాజ్యాన్ని భారతదేశంలో స్థాపించడం జరిగింది. అయితే సిపాయిల తిరుగుబాటు కాలానికి సిపాయిల తిరుగుబాటు కాలానికి భారతదేశం మీద వీరు అధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఈ యొక్క సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు జరిగింది అంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగింది. దీనిని ప్రథమ భారత సంగ్రామం అని పేర్కొంటున్నాం. సిపాయిల తిరుగుబాటునే ప్రథమ భారత సంగ్రామం అని పేర్కొంటున్నాం. ఇక్కడ తూర్పు ఇండియా వర్తక సంఘం పరిపాలన పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుండి ప్రారంభమైంది. తూర్పు ఇండియా వర్తక సంఘం ఎప్పటి నుంచి పరిపాలన ప్రారంభించింది అంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుండి ప్రారంభించింది. ప్రత్యక్షంగా బ్రిటిష్ రాణి, బ్రిటిష్ పార్లమెంటు ఆధీనంలోకి భారతదేశం అనేది వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు కూడా ఈ బ్రిటిష్ పరిపాలన మన దేశంలో కొనసాగింది. భారతీయ విద్యా విధానం చూసినట్లయితే ఆంగ్ల విద్య భారత సాంప్రదాయాన్ని కించపరిచేదిగా ఉంది అని, ఆంగ్ల విద్య, ఇంగ్లీష్ విద్య అనేది భారతీయ సాంప్రదాయాన్ని కించపరిచేదిగా ఉంది అని ఆంగ్ల విద్యకు సమాంతరంగా జాతీయ విద్యను కొనసాగించారు భారతదేశంలో.
అయితే ఈ యొక్క భారతీయ విద్యలో భాగంగా భారతీయ విలువలు, దేశభక్తి, సాంప్రదాయాల మీద గౌరవం పెంచడానికి కృషి చేయడం జరిగింది. ఇలా ప్రయత్నించిన వారు ఎవరు అంటే ఆంగ్ల విద్య కాకుండా భారతీయ విద్యను, భారతీయ సాంప్రదాయాన్ని ప్రాముఖ్యంగా విద్యార్థులలో నెలకొల్పాలి అనే ఉద్దేశంతో ఇక్కడ భారతీయ విద్యా సంస్థలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ప్రయత్నించిన వారు ఎవరు అంటే స్వామి దయానంద సరస్వతి, అరవింద ఘోష్, బాలగంగాధర తిలక్, స్వామి వివేకానంద. అయితే ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో కూడా మచిలీపట్నం ప్రాంతంలో ఆంధ్ర జాతీయ కళాశాల ప్రారంభమైంది. ఏ కాలంలో అయితే ఆంగ్ల విద్య భారతీయ సాంప్రదాయాన్ని కించపరుస్తుంది అని చెప్పి భారతీయ విద్యనే ప్రవేశపెట్టాలి అని చెప్పేసి ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో అదే సమయంలో మన రాష్ట్రంలో కూడా మచిలీపట్నం ప్రాంతంలో ఆంధ్ర జాతీయ కళాశాల అనేది ప్రారంభించబడింది. ఇక్కడ చార్లెస్ గ్రాంట్ పద్దెనిమిది వందల పదమూడు, ఇతడు మిలిటరీ అధికారి. చార్లెస్ గ్రాంట్ అనే ఆయన మిలిటరీ అధికారి. తూర్పు ఇండియా వర్తక సంఘంలో ఈయన మిలిటరీ అధికారిగా ఉన్నాడు. పద్దెనిమిది వందల ఐదులో డైరెక్టర్ల బోర్డుకు అధ్యక్షుడయ్యాడు. తరువాత బ్రిటిష్ పార్లమెంట్ సభ్యుడయ్యాడు. చార్లెస్ గ్రాంట్ మొట్టమొదటి ఏం చేశాడు అంటే మిలిటరీ అధికారిగా ఉండి తర్వాత పద్దెనిమిది వందల ఐదులో డైరెక్టర్ల బోర్డుకు అధ్యక్షుడయ్యాడు. తర్వాత బ్రిటిష్ పార్లమెంట్లో సభ్యుడయ్యాడు. ఈ గ్రాంట్ పత్రాలను ఎప్పుడు సమర్పించాడు అంటే కంపెనీ డైరెక్టర్లకు అయితే పదిహేడు వందల తొంభై ఏడులోను, బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్కి పద్దెనిమిది వందల పదమూడులో తన పత్రాలను సమర్పించాడు. ఇక్కడ భారతీయులు సాంఘికంగా, నైతికంగా, మతపరంగా అనాగరికులు అని, నైతికంగా, సాంఘికంగా, మతపరంగా భారతీయులు అనాగరికులు అని, నాగరికులుగా చేయవలసిన బాధ్యత వర్తక సంఘం మీద ఉంది అని, కాబట్టి క్రైస్తవ మిషనరీలు వర్తక సంఘాలకు ప్రోత్సాహం అందించాలి అని చార్లెస్ గ్రాంట్ వాదించాడు. తర్వాత చార్టర్ చట్టం పద్దెనిమిది ముప్పై మూడు విద్యా గ్రాంట్. ఈ యొక్క చార్టర్ చట్టం పద్దెనిమిది ముప్పై మూడులో పదివేల గ్రాంట్ని లక్ష రూపాయలకు పెంచడం జరిగింది. పదివేల గ్రాంట్ని లక్ష రూపాయలకు పెంచారు. గవర్నర్ జనరల్ కౌన్సిల్స్లో న్యాయశాఖకు సభ్యుడిని నియమించాలి అని తీర్మానం చేశారు. ఈ చార్టర్ చట్టం పద్దెనిమిది ముప్పై మూడు ద్వారానే గవర్నర్ జనరల్ కౌన్సిల్లో న్యాయశాఖకు సభ్యుడిని నియమించాలి అని తీర్మానించడం జరిగింది. తర్వాత మెకాలే మినిట్స్. గవర్నర్ జనరల్ కౌన్సిల్లో న్యాయశాఖ సభ్యుడు మెకాలే, గవర్నర్ జనరల్ కౌన్సిల్ ఇందులో న్యాయశాఖ సభ్యుడు.
ఈ మెకాలే ద్వారా భారతదేశంలో ఆంగ్ల విద్యకు శ్రీకారం అనేది చుట్టబడింది. భారతదేశంలో ఆంగ్ల విద్యకు శ్రీకారం చుట్టింది ఎవరు అంటే మెకాలే. ఇక్కడ విలియం బెంటింక్, ఈయన ఆ కాలంలో గవర్నర్ జనరల్. అయితే మెకాలేను విద్యాశాఖ అధ్యక్షునిగా బెంటింక్ నియమించాడు. మెకాలేను విద్యాశాఖ అధ్యక్షునిగా బెంటింక్ నియమించడం జరిగింది. బ్రిటిష్ ప్రభుత్వం కేటాయించిన లక్ష రూపాయలు విద్య కోసం ఖర్చు చేయాలా, దేనికైనా ఖర్చు చేయవచ్చా అనేది సలహా అందించాలి అని న్యాయశాఖ సభ్యుని ఆదేశించింది. ఈ న్యాయశాఖ సభ్యుడు ఎవరు అంటే మెకాలే. మెకాలేను ఆదేశించడం జరిగింది. పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి ఎనిమిదో తేదీన భారతీయ విద్య గూర్చి ఈ మెకాలే అత్యంత అవమానకరంగా మాట్లాడి తన సిఫార్సు ప్రతిపాదించాడు. ఏమని పేర్కొన్నాడు అంటే, ఐరోపా గ్రంథాలయంలో ఒక అర ఐరోపా గ్రంథాలయంలో ఒక అర భారతదేశము అరేబియా సాహిత్యం మొత్తం కంటే గొప్పది అని అవమానకరంగా ఈయన మాట్లాడడం జరిగింది. భారతదేశంలో ఆంగ్ల విద్యను, ఆంగ్ల మాధ్యమాన్నే అమలు చేయాలి అని మెకాలే సూచించాడు. ఆంగ్ల విద్య ప్రవేశపెట్టడం ద్వారా బ్రిటిష్ వారికి భారతీయులకు మధ్యవర్తులుగా ఉండేవారిని తయారు చేయాలి అని, వీరు రంగులో రక్తంలో భారతీయులే కానీ వారి యొక్క అభిప్రాయంలోనూ ఆలోచనలోనూ విలువల్లోనూ అన్నీ కూడా ఆంగ్లేయులవే ఉండాలి అని మెకాలే పేర్కొన్నాడు. ప్రభుత్వ నిధులన్నీ ఆంగ్ల విద్యా వ్యాప్తి ఖర్చు చేయాలి, భారత సాంప్రదాయ విద్యకు నిధులు ఖర్చు చేయరాదు అని మెకాలే తీర్మానించడం జరిగింది. తర్వాత వుడ్ తాకీదు పద్దెనిమిది వందల యాభై నాలుగు. ఇక్కడ చార్లెస్ వుడ్ అనే ఆయన బోర్డ్ ఆఫ్ కంట్రోల్ చైర్మన్. ఆ కాలంలో పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు చేసింది ఈ వుడ్ని. భారతదేశంలో విద్యా ప్రగతి అంచనా వేయడానికి, విద్యారంగంలో మార్పులు సూచించడానికి వుడ్ను నియమించడం జరిగింది. ఈ కమిటీ సూచనలు వుడ్ ఆమోదించాడు. ఈ యొక్క ఆమోదాన్నే వుడ్ తాకీదు అని పేర్కొంటారు. ఈ యొక్క వుడ్ తాకీదులో సిఫార్సులు ఏంటి అని చూస్తే, పాఠశాల విద్య పర్యవేక్షణకు ప్రతి ప్రావిన్స్లో విద్యా విభాగం ఏర్పాటు చేయబడుతుంది. పాఠశాల విద్య పర్యవేక్షించడానికి ప్రతి ప్రావిన్స్లో విద్యా విభాగం ఏర్పాటు చేయబడుతుంది. అధికారి డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్టర్గా వ్యవహరిస్తాడు. బోధన మాధ్యమం ఆంగ్ల భాషే ఉంటుంది. బోధన మాధ్యమం ఆంగ్ల భాషే ఉంటుంది. పాశ్చాత్య విద్యతో పాటు సంస్కృతం, అరబిక్, పర్షియన్ భాషల బోధనకు అనుమతి అనేది ఇచ్చారు. అంటే ఇంగ్లీష్తో పాటు అరబిక్, సంస్కృతం, పర్షియన్ ఈ భాషలకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. విద్యా సంస్థల వర్గీకరణ ముఖ్యంగా విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, ఉన్నత పాఠశాలలు, మాధ్యమిక పాఠశాలలు, ప్రాథమిక పాఠశాలలు ఇలా వర్గీకరించడం జరిగింది. ప్రతి ప్రాంతంలో కూడా ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు స్థాపించాలి అని నిర్ణయించారు.
ప్రతి ప్రాంతంలో ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు స్థాపించాలని నిర్ణయించారు. కలకత్తా, బొంబాయి, మద్రాసులలో విశ్వవిద్యాలయాలు స్థాపించాలి అని వుడ్ కమిటీ సూచించింది. స్త్రీ విద్యను ప్రోత్సహించాలి అని భావించారు. వుడ్ తాకీదులో స్త్రీ విద్యను ప్రోత్సహించాలి అని భావించడం జరిగింది. తర్వాత హంటర్ కమిషన్ పద్దెనిమిది ఎనభై రెండు. అప్పటి వైస్రాయ్ కౌన్సిల్ సభ్యుడు హంటర్ అనే ఆయన. ఈ కమిషన్లో మిషనరీలతో పాటు భారతీయులు కూడా ఉన్నారు. హంటర్ కమిషన్లో మిషనరీలతో పాటు భారతీయులు కూడా ఉన్నారు. భారతదేశంలో ప్రాథమిక ఎలిమెంటరీ విద్యా పరిస్థితి పరిశీలించడానికి హంటర్ కమిషన్ ఏర్పాటు చేయబడింది. ప్రాథమిక విద్య, ఎలిమెంటరీ విద్య ఈ పరిస్థితిని పరిశీలించడానికి ఏర్పాటు చేయబడింది. ఈ హంటర్ కమిషన్ సిఫారసులు ఏంటి అని చూస్తే వుడ్ తాకీదులో చేసిన సిఫారసులను ఇంకా ముందుకు తీసుకువెళ్ళింది హంటర్ కమిషన్. ఇక్కడ ప్రాథమిక విద్యలో చూస్తే నిర్వహణ బాధ్యత జిల్లా బోర్డులు, మున్సిపల్ బోర్డులకు అప్పగించాలి. ప్రాథమిక విద్య నిర్వహణ బాధ్యత జిల్లా బోర్డులకు, మున్సిపల్ బోర్డులకు అప్పగించాలి. ఈ యొక్క జిల్లా బోర్డులు, ప్రాంతీయ బోర్డు, మున్సిపల్ బోర్డులు ఏవైతే ఉంటాయో వాటి ఖర్చుకి నిధులు ప్రాంతీయ ప్రభుత్వమే అందిస్తుంది. ఈ విద్య మాతృభాషలో ఉంటుంది. ప్రాథమిక విద్య మాత్రం మాతృభాషలో ఉంటుంది. మాధ్యమిక విద్య, ఉన్నత విద్య ఇవన్నీ కూడా ఆంగ్ల భాషలో ఉంటాయి. ఈ పాఠశాలలో బోధించే ఉపాధ్యాయులకు వారికి బోధించడానికి, అంటే టీచర్స్కి బోధించడానికి ఉపాధ్యాయ శిక్షణ పాఠశాలలు స్థాపించాలి అని హంటర్ కమిషన్ పేర్కొంది. అదేవిధంగా మాధ్యమిక విద్య చూస్తే బోధన అనేది ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే ఉంటుంది. పాఠ్య ప్రణాళిక ఇక్కడ రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది హంటర్ కమిషన్. ఈ రెండు రకాలు ఏంటి అంటే విశ్వవిద్యాలయాలలో పై చదువులకు వెళ్ళే వారికి ఒక ప్రణాళికను, ఏదైనా వృత్తిలోకి ప్రవేశించి జీవితం సాగించాలి అనేవారికి ఒక ప్రణాళిక ఏర్పాటు చేశారు. అంటే ఈ విధంగా రెండు రకాల ప్రణాళికలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఉన్నత విద్యకు సంబంధించి ప్రతిభావంతులైన విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఈ ప్రతిభావంతులైన విద్యార్థులకు విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్య అభ్యసించే అవకాశం కల్పించింది. స్త్రీ విద్య, వెనకబడిన తరగతుల విద్య, ముస్లిం విద్యకు ప్రాముఖ్యం అనేది సూచించింది. ప్రభుత్వ పాఠశాలలు మత విద్య అందించరాదు. ప్రభుత్వ పాఠశాలలు మత విద్య అందించరాదు, కానీ ప్రైవేటు పాఠశాలలు అందించవచ్చు మత విద్యను. ఇలా హంటర్ కమిషన్ పేర్కొంది. తర్వాత హార్టగ్ కమిటీ పంతొమ్మిది ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో భారత ప్రభుత్వ చట్టం అనేది ఏర్పాటు చేయబడింది. ఈ ప్రభుత్వ చట్టం ప్రకారంగా ఎవరినైనా విచారణ లేకుండా నిర్బంధించే అధికారం బ్రిటిష్ ప్రభుత్వానికి ఉంటుంది.
ఈ పంతొమ్మిది పంతొమ్మిది భారత ప్రభుత్వ చట్టం ప్రకారంగా ఎవరినైనా విచారణ లేకుండా నిర్బంధించే అధికారం అనేది ఉంటుంది. జలియన్ వాలాబాగ్ మారణకాండ దేశంలో పెద్ద ఉద్యమానికి కారణమైంది ఈ కాలంలో. తర్వాత పంతొమ్మిది ఇరవై ఏడు సైమన్ కమిషన్ పంతొమ్మిది ఇరవై ఏడులో నియమించబడింది. ప్రజల యొక్క అసంతృప్తిని చల్లార్చాలి అని, అంటే జలియన్ వాలాబాగ్ మారణకాండ, జలియన్ వాలాబాగ్ దురంతానికి నిరసనగా దేశవ్యాప్తంగా ఈ నిరసనలు అనేవి వెల్లువెత్తాయి. కాబట్టి ప్రజల యొక్క అసంతృప్తి చల్లార్చడానికి సైమన్ కమిషన్ అనేది పంతొమ్మిది ఇరవై ఏడులో నియమించింది. అయితే ఈ కమిషన్లో ఒక్క భారతీయుడు కూడా లేడు. ఆ లేనందువల్ల భారతీయులు ఈ కమిషన్ను బహిష్కరించడం జరిగింది. ఈ ముఖ్యంగా ఎవరు వ్యతిరేకించారు సైమన్ కమిషన్ అని చూస్తే లాలా లజపతిరాయ్, టంగుటూరి ప్రకాశం పంతులు వీరు వ్యతిరేకించడం జరిగింది. అయితే హార్టాగ్, ఈ కమిషన్కి హార్టాగ్కి సంబంధం ఏంటి అంటే ఈ సైమన్ కమిషన్లో నియమించబడిన సభ్యులలో ఒక సభ్యుడు హార్టాగ్. ఈయన సైమన్ కమిషన్ సభ్యులలో ఒకడు. ఢాకా విశ్వవిద్యాలయం యొక్క మాజీ వైస్ ఛాన్సలర్ హార్టాగ్ అనే ఆయన ఢాకా విశ్వవిద్యాలయం యొక్క మాజీ వైస్ ఛాన్సలర్. పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో భారతదేశంలో విద్యా వ్యాప్తి గూర్చి చేపట్టవలసిన చర్యల గూర్చి ఈ హార్టాగ్ కమిటీ అనేది నియమించబడింది. ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే జనబాహుళ్యానికి కనీస విద్య అందించాలి, అంటే ప్రాథమిక విద్య అందించాలి అని, ప్రజలందరికీ కూడా ప్రాథమిక విద్యను అందించాలి. చాలామంది విద్యార్థులు ప్రాథమిక విద్య పూర్తి కాకుండానే బడి మానేస్తున్నారు. కొంతమంది అయితే అదే తరగతిలో మరలా కొనసాగుతున్నారు. దీనిని ఏమన్నారు అంటే వృధా స్తబ్దత అన్నారు. ఇక్కడ హార్టాగ్ కమిటీ సూచనలు చూసినట్లయితే ప్రాథమిక విద్య నాలుగు సంవత్సరాలు ఉండాలి అని సూచించింది. హార్టాగ్ కమిటీ ప్రాథమిక విద్య నాలుగు సంవత్సరాలు ఉండాలి అని సూచించింది. ప్రాథమిక విద్య నిర్బంధం చేయాలి, ఈ విద్య గుణాత్మకంగా ఉండాలి అని హార్టాగ్ కమిటీ పేర్కొంది. అదేవిధంగా మాధ్యమిక విద్య, మాధ్యమిక స్థాయి చివరి పరీక్ష ఏంటి అంటే మెట్రికులేషన్. మాధ్యమిక విద్యలో చివరి పరీక్ష ఏది అంటే ఆ స్థాయిలో మెట్రికులేషను. మాధ్యమిక స్థాయి ప్రమాణాలు పెంచాలి అని హార్టాగ్ కమిటీ పేర్కొంది. తర్వాత సార్జెంట్ కమిటీ పంతొమ్మిది నలభై నాలుగు. భారత ప్రభుత్వ విద్య సలహాదారుడు ఎవరు అంటే సార్జెంట్. ప్రభుత్వ విద్యా సలహాదారుడు సార్జెంట్. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో విద్యా సమస్యల మీద నివేదిక సమర్పించమని ఈ సార్జెంట్ను నియమించింది. కేంద్ర విద్యా సలహా మండలికి ఈ సార్జెంట్ తన నివేదిక సమర్పించాడు. ఈ నివేదికే సార్జెంట్ పథకంగా పేరు పొందింది. ప్రాథమిక స్థాయి నుండి విశ్వవిద్యాలయ స్థాయి వరకు అన్ని స్థాయిలలో విద్య గురించి సిఫార్సు చేసింది ఎవరు అంటే సార్జెంట్. ప్రాథమిక స్థాయి నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు అన్ని స్థాయిలలో విద్య గురించి సిఫార్సు చేసిన కమిటీ ఏది అంటే సార్జెంట్.
ఈ సార్జెంట్ కమిటీ సూచనలు చూస్తే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలలకు నిర్బంధ విద్య అందించాలి. పదకొండు నుంచి పదిహేడు సంవత్సరాల వయసు గల వారికి పాఠ్య ప్రణాళిక అనేది రెండు రకాలుగా ఉంది. సాధారణ ఉన్నత పాఠశాలలు, వృత్తి విద్యా ఉన్నత పాఠశాలలుగా పేర్కొన్నారు. కాబట్టి సాధారణ ఉన్నత పాఠశాలలకు ఒక పాఠ్య ప్రణాళిక, వృత్తి విద్యా పాఠశాలలకు ఒక పాఠ్య ప్రణాళిక రూపొందించారు. ఇంటర్మీడియట్ రద్దు చేయాలి. అంతేకాకుండా పదకొండవ తరగతినేమో హై స్కూల్లోనూ, పన్నెండవ తరగతిని పియూసీలో విలీనం చేయాలి అని చెప్పి సార్జెంట్ కమిటీ సూచించింది. పియూసీ అంటే ప్రీ యూనివర్సిటీ కోర్సు. తర్వాత విశ్వవిద్యాలయాల విరాళ సంఘాన్ని సమానత్వం కోసం ఏర్పాటు చేయాలి అని సార్జెంట్ కమిటీ పేర్కొంది. విశ్వవిద్యాలయాల విరాళ సంఘం ఎందుకు సమానత్వం కోసం ఏర్పాటు చేయాలని పేర్కొంది. సాంకేతిక విద్య, వృత్తి విద్యా బోధనకు పార్ట్ టైం, ఫుల్ టైం పాఠశాలలు ప్రారంభించాలి అని, అంగవైకల్యం గల విద్యార్థులకు ప్రత్యేక పాఠశాలలు స్థాపించాలి అని, జూనియర్ బేసిక్ పాఠశాలల్లో ముప్పై మంది విద్యార్థులకు అయితే ఒక ట్రైనీ టీచరు, సీనియర్ బేసిక్ స్థాయిలో ఇరవై మంది విద్యార్థులకు ఒక ట్రైనీ టీచరు ఉండాలి అని సార్జెంట్ కమిటీ పేర్కొంది. అన్ని స్థాయిల విద్య గూర్చి సిఫారసు చేసిన కమిటీలో మొదటి కమిటీ ఏది అంటే సార్జెంట్ కమిటీ. పైన పేర్కొన్న కమిటీలన్నీ కూడా ప్రాథమిక విద్య కానీ లేదా ఉన్నత విద్య కానీ వీటిలో ఏదో ఒక దాని మీద దృష్టి కేంద్రీకరించాయి. కానీ సార్జెంట్ కమిటీ మాత్రం అన్ని స్థాయిల విద్య గూర్చి సిఫార్సు చేసిన కమిటీలో మొదటి కమిటీగా ఈ యొక్క కమిటీ పేరు పొందింది. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ విభాగంలో స్వతంత్రం తర్వాత భారతదేశంలో విద్యా పరిణామాలు ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.